నమస్కారం, LJC TV news కి స్వాగతం. ప్రజలకు భద్రత మరియు మేము ఉన్నామన్న భరోసా కల్పిస్తూ రాత్రి గస్తీని మరింత కట్టుదిట్టం చేసి ఎక్కడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టడి చేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని police commissioner Shri SV Rajasekhar Babu IPS గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతిరోజు రాత్రి గస్తీని మరింత కట్టుదిట్టం చేసేందుకు ప్రత్యేకంగా పోలీసు బృందాలను, పోలీసు వాహనాలను ఏర్పాటు చేసి ముమ్మరంగా వాహనాల తనిఖీలు, లాడ్జ్లు, హోటళ్లు మరియు నిర్జన ప్రదేశాలలో తనిఖీలు నిర్వహిస్తూ అణువణువు క్షుణ్ణంగా సోదాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో 8/9/2025వ తేదీన రాత్రి సమయంలో ఎన్టీఆర్ జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని ముఖ్య ప్రదేశాలలో పోలీస్ అధికారుల పర్యవేక్షణలో ఆయా పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు వారి వారి సిబ్బందితో కలిసి రాత్రి గస్తీ నిర్వహిస్తూ ఆర్డీఓ అధికారులతో కలిసి వాహన తనిఖీలను చేయడం, అనుమానిత వాహనదారులకు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయడం జరిగింది. ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందిస్తూ మరియు మేము ఉన్నామన్న భరోసా కలిగి ప్రశాంత వాతావరణంలో ప్రజలు జీవనం సాగించాలనే ముఖ్య ఉద్దేశంతో అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రతిరోజు ముమ్మర గస్తీ నిర్వహిస్తూ అసాంఘిక కార్యకలాపాలపై అడ్డుకట్టు వేసే విధంగా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నెంబర్ లేని వాహనాలు, మద్యం, గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాల అక్రమ రవాణాపై పటిష్టమైన నిఘా ఏర్పాటులో భాగంగా ముఖ్య ప్రదేశాలలో లా అండ్ ఆర్డర్ అధికారులు మరియు సిబ్బంది ముమ్మరంగా వాహన తనిఖీలను నిర్వహించడం జరుగుతుంది.